ఈ దేశవాళీ వరి విత్తనాల్లో యాభై ఒక రకాల వరి విత్తనాలను మేము సాగు చేస్తున్నాము. ఈ యాభై ఒక రకాలలో ముఖ్యంగా నలుపు రంగు కలిగినవి, ఎరుపు రంగు కలిగినవి, సన్నాలు, సుగంధభరితమైనవి, ఇలా చాలా అంతరించిపోయిన మన పూర్వము మన పెద్దలు వాడిన, మన తాత ముత్తాతలు వాడిన విత్తనాలను నేను ప్రస్ సాగు చేస్తున్నాము. ఈ విత్తనాల్లో ముఖ్యంగా నలుపు రంగు కలిగిన విత్తనాలు మనకు చాలా ఔషధ గుణములు కలిగిన విత్తనం, ఎరుపు రంగు కలిగినవి కూడా. ఇలాంటి విత్తనాలను సాగు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా గతంలో మా కుటుంబంలో ఒక విషాదం జరగడం, మా మామయ్య గారికి క్యాన్సర్ వచ్చి చనిపోవడం వలన మేము ఇటువంటి తను తీసుకునే ఆహారం ద్వారా తనకు ఇటువంటి భయంకరమైన వ్యాధులు వస్తున్నాయని, నేటి సమాజంలో మనం తీసుకున్న ఆహారంతోనే చాలా జబ్బుల బారిన పడుతున్నామని తెలుసుకొని మేము కొన్ని ఆర్టికల్స్ చదివి ఇలా ప్రకృతి వ్యవసాయం ద్వారా మనం పండించిన ఆహారాన్ని తీసుకోవడం వలన, మంచి ఆహారాన్ని తీసుకోవడం వలన మనం మన వంతు భాగంగా మన ఆరోగ్యాన్ని మనము నియంత్రించుకోవచ్చు, కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రకృతి వ్యవసాయం పప్పు నేను మా భర్త సహకారంతో నేను సాగు చేస్తున్నాము. ఇలా సాగు చేస్తున్న క్రమంలో ఈ నలుపు రంగు కలిగిన విత్తనాలను నేను ఈ సిద్దిపేట జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక నలభై ఎనిమిది మంది రైతులకు మేము ఉచితంగా పంపిణీ చేసాము, ఆసక్తి కలిగిన రైతులకి. తోగుట మండలం, సిద్దిపేట జిల్లా లింగాపూర్లో కూడా అక్కడ మాకున్న పొలంలో కూడా మేము ఈ యాభై ఒక్క రకాలను సాగు చేస్తూ అక్కడ కూడా నా గ్రామంలో కూడా అక్కడున్న ప్రజలకు కూడా ఈ దేశీవారీ వంగడాలను, అందులో ఉన్న ఔషధ గుణములను, ఈ ప్రకృతి వ్యవసాయము, ఈ సహజ సిద్ధమైన వ్యవసాయం ఎలా చేసుకోవాలని కూడా ఆ గ్రామం వాళ్ళకి కూడా అక్కడ వీళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో నేను ఆ గ్రామంలో కూడా సాగు చేస్తున్నాము. ఈ రెండు గ్రామాల్లో కూడా ఏంటంటే మేము భవిష్యత్ తరాలకు మంచి ఆహారాన్ని అందించాలి. అలాగే ఈ ఈ సహజ సిద్ధమైన వ్యవసాయంలో ఎటువంటి ఆటంకములు ఎదుర్కొ ఎటువంటి మనము ఎదుర్కొంటున్నాము, అలాగే వీటిని పండించిన దాన్ని మనం ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఎలా పండించుకోవాలనే విషయాలను మేము రైతులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. మా క్షేత్రానికి వచ్చి కూడా తెలుసుకోవచ్చును. ఇలా మహిళలు కూడా ముందుగా మహిళ ఒక దృష్టికి ఇలాంటి ఆలోచనలు కలిగినట్టయితే, నేటి సమాజంలో ఒక కుటుంబంలో మహిళకు కనుక ఇలాంటి ఆలోచనలు వచ్చినట్టయితే తన కుటుంబమే తనకు కూడా, మా కుటుంబానికి కూడా మంచి ఆహారాన్ని ఇచ్చు ఇయ్యొచ్చు అనే ఉద్దేశంతో అలా మార్పు వస్తుందని నేను గమనించుకొని నేను కూడా ఇలా ప్రకృతి వ్యవసాయము చేస్తూ ఇలాంటి వాళ్ళు మహిళలు కూడా ఆసక్తి కలిగిన వాళ్ళు ముందుకు రావాలని, ఇలా సహజ సిద్ధమైన వ్యవసాయం చేయాలని కోరుకుంటూ, ఇక్కడ మీరు చూస్తున్నది ప్రస్తుతానికి జీవామృతం తయారు చేస్తున్నాను. ఈ జీవామృతం అనగానే మనం తయారు చేసుకున్న విధానం ఏంటంటే, ముఖ్యంగా ఆవు పేడలో మనకు చాలా మన భూమికి అంటే మన ఈ ప్రస్తుతంలో వ్యవసాయ క్రమంలో చాలామంది మనము యూరియా, డిఏపి ఇలాంటి రసాయన ఎరువులు వాడడం వలన మన భూమి చాలా చౌడు బారిపోయి చాలా చౌడు బారిపోయింది. ఈ పంటలకు మనకు ఇలాంటి ఎలాంటి సహజ సిద్ధమైన వ్యవసాయంలో ఈ ముఖ్యంగా ఆవు అనేది మా ఆవు పేడ, ఆవు మూత్రం అనేది చాలా అవసరము. ఈ ఆవు పేడ, ఆవు మూత్రంలో ఒక గ్రాము పేడలో మనకు చాలా సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులను ఉన్న సూక్ష్మజీవులను మనము ఒక డ్రమ్ములో ఒక డ్రమ్ములో వేసుకొని వాటిని అంతరి ఎక్కువగా డెవలప్మెంట్ చేసుకోవడం కోసం ఈ జీవామృతం అనే పద్ధతిని తయారు చేస్తున్నాము. ఈ జీవామృతంలో మనకు ముఖ్యంగా ఆవు పేడ పది కేజీలు, ఆవు మూత్రము పది లీటర్లు, శనగపిండి, బెల్లము, గుప్పెడు మట్టి, ఇలా చెట్టు కింది మట్టి, ఎటువంటి రసాయనాలు వేయని మట్టిని తీసుకొని ఇలాంటి రెండు వందల లీటర్ల డ్రమ్లో మనం వేసుకొని కలుపుకొని ఇలా తయారు చేసిన మొదటి రోజు నుంచి నా ఐదవ రోజు నుంచి ఐదు రోజు వరకు తర్వాత మనం వాడుకొని ఎనిమిది రోజుల వరకు మనకు పంటకు ఇవ్వచ్చును. మనం నాటు దశలో ఉన్నప్పుడు కానీ నాటు వేసినాక వారం రోజుల నుంచి మనం దీన్ని స్ప్రేగా చల్లుకోవచ్చును. అలాగే బోరు పోసే దశలో మనం ఈ డ్రమ్లో వేయచ్చు, కల్లాపిగా చల్లుకోవచ్చు. ఇలా పదిహేను రోజులకు ఒకసారి మన జీవామృతాన్ని మనము పంటకు ఇలా ఇవ్వవచ్చును. మనకి ఇది ఎరువుగా మనకు సహజ సిద్ధంగా ఎరువుగా మనకు పనిచేస్తూ ఉంటుంది. మనము జీ ఈ జీవామృతాన్ని తయారు చేసుకున్న నుంచి ఉదయము సాయంత్రము ఇలా సవ్య దిశలో కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇందులో ఉన్న ఆవు పేడలో ఉన్న సూక్ష్మజీవి అనేది మనకి ట్వెల్వ్ అవర్స్ పన్నెండు గంటల తర్వాత అది నిద్రావస్థలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఉదయము సాయంత్రము మనము తిప్పడం వలన, సవ్య దిశలో తింపడం వలన అది మళ్ళీ సూక్ష్మజీవిని మనం మేల్కొనిపించి ఆ ఈ జీవామృతంలో జరిగే చర్యను మళ్ళీ మన చర్య జీవామృతంలో తయారవుతూ ఉంటుంది. ఇది ఇలా సవ్య దిశలో తిప్పుకుంటూ ఉండాలి. ఈ జీవామృతాన్ని మనం పంటకు ఎందుకు వేసుకుంటామంటే, ఇప్పుడు మన పంటకి మనము పంట నా పంట వేసినాక వారం రోజుల తర్వాత జీవామృతాన్ని ఇవ్వచ్చుని. బయట క్రిమి సంహారక మందులు వాడే రైతులు, ఎరువులు మందు వాడే రైతులు వాళ్ళు ఏంటంటే ఆ యూరియా, డిఏపి లాంటి వాటిని ఎరువుగా ఇస్తూ ఉంటారు. మనం వీటిని పంటకి ఎరువుగా ఇవ్వడం కోసం ఈ జీవామృతాన్ని మనము ఇస్తూ ఉంటాము. ఈ ఇలా ఇవ్వడం వలన ఏంటంటే భూమిలో ఉండే వానకోలు వానపాములు ఈ వా ఈ ఆవు పేడలో ఉండే సూక్ష్మజీవి నుంచి పదిహేను అడుగుల లోతులో ఉన్న సూక్ష్మజీ వానపాములు ఈ ఆవు పేడ యొక్క వాసనకి బయటకి వచ్చి మనకు పైకి కిందికి తిరుగుతూ ఉంటాయి. ఇలా తిరగడం వలన వా వానపాములు తిరగడం తిరగడం వలన నేల గుల్లబారిపోయి మనకు లోపల ఉన్న మట్టిని పైకి తెచ్చి ఆ మట్టిలో ఉన్న ఎరువులని మనకి మొక్కకు అందజేస్తూ ఉండడం వలన ఇది ఎరువుగా పనిచేస్తుంది. అలాగే వాటి యొక్క వేరు వ్యవస్థ కూడా బాగా, మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా పెరిగి మనకు ఎరువుగా ఇది మనకు ఉపయోగపడుతూ ఉంటుంది.